హాయ్ అండి, మీరు బొద్దింకలతో బాధపడుతున్నారా? నేనైతే భయంకరంగా బాధపడుతున్నాను. ఎందుకంటే ఘోరంగా తయారయ్యాయి. కిచెన్ అంతా బొద్దింకలే. ఎన్నో ట్రై చేశాను, ఎన్నో హీట్ బాటిల్ అయిపోయాయి, జెల్స్ అయిపోయాయి, కానీ ఫలితం అయితే లేదనమాట. సో అందుకోసం ఈ రెమెడీ అయితే ట్రై చేశాను. చా నాకు ఈ వీడియో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. సో ఒకసారి ట్రై చేద్దామనేసి నేను చేస్తున్నాను అనమాట. ఇందుకోసం ఒక బౌల్ పెట్టి అందులో గ్లాస్ వాటర్, అందులో రెండు మూడు స్పూన్ల లవంగాలు వేయాలి. వేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు లవంగాల్లో ఉండే వాసన కలర్ మొత్తం చేంజ్ అయిపోయేంత వరకు హీట్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు కొద్దిసేపటి తర్వాత చూడండి, వాటర్ కలర్ అనేవి మొత్తం చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా బాగా మారిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో వంట సోడాని యాడ్ చేయాలన్నమాట. టూ స్పూన్స్ దాకా యాడ్ చేస్తున్నాను నేను. మనం ఇడ్లీలలో వేసుకుంటాం కదా ఆ సోడా అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో బిర్యానీ ఆకును వేయాలి. వేసి కొంచెం చల్లారాక స్ప్రే బాటిల్లో వేసి మనకు బొద్దింకలు ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో బాగా స్ప్రే చేసుకోవాలన్నమాట. బొద్దింకలకి ఈ ఘాటు లవంగాల వాసన కానీ, బిర్యానీ ఆకు వాసన వాసన కానీ, అలాగే ఈ వంట సోడా వాసన అస్సలు పడవు, అస్సలు చిటికేసినట్టు మాయమైపోతాయి. నాకు వన్ డేకే రిజల్ట్ కనిపించింది. అసలు ఈరోజు బొద్దింకలు ఒక్కటి కూడా రాలేదు. సో నేను ఇంక వన్ వీక్ పాటు ఇదే ప్రాసెస్ రిపీట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు ట్రై చేయండి. రిజల్ట్ అయితే సూపర్ అనమాట. నేను జెన్యున్గా చెప్తున్నాను. ఇవన్నీ ఇంట్లో ఉండేటే కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ బొద్దింకలు చూస్తే ఫుడ్ కూడా తినాలనిపించదు కదా. So try.